హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే స్పెషల్ ఏంటంటే చేపల పచ్చడి అయితే పెడుతున్నా. చేపల పచ్చడి వచ్చేసి బోన్లెస్ బోన్లెస్ పచ్చడి. చేపలని మంచిగా డీప్ ఫ్రై చేసుకుందాం. చేపలు అయితే వేయగానే కలపకూడదు, ఎందుకంటే కడాయి కతుక్కుంటుంది. నూనె అయితే మంచిగా ఎక్కువనే ఉంది కాబట్టి మంచిగా ఎక్కువ ముక్కలే వేస్తున్నా. చేపలని నిమ్మలంగా కలుపుదాం, ఎందుకంటే చికెన్ లాగా కలిపినట్టయితే ఇవి సెన్సిటివ్ ఉంటాయి కదా. మంచిగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకుందాం అన్ని చేపలను అయితే పూర్తిగా. చేపలు అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఇవి తీసి మళ్ళీ ఇంకొక ఆయి ఇవి కూడా వేసి మంచిగా ఇదే విధంగా వేయించుదాం. ఇక ఇవి కూడా మొత్తం వేసేస్తున్నాయి. ఇవన్నీ మంచిగా వేగినాయి. ఇంకా ఇందులో నుంచి తీసేద్దాం. పొంగు వస్తుందా ఇంకా కొద్దిసేపు ఉంచుదాం.
ఇప్పుడే ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లిపాయ ఇదంతా వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే నూనె చల్లారినాక కారం మసాలాలు వేసి కలుపుకుందాం. నూనె అయితే మొత్తం చల్లారింది కదా, కారం అయితే వేసి కలుపుకుందాం. నాలుగు స్పూన్లు కారం వేసిన, ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకుందాం. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ధనియాల పిండి సరిపడా, కొంచెం గరం మసాలా, ఇదైతే జీలకర్ర మెంతుల పొడి ఆవాలు కలిపింది. ఇది జీలకర్ర మెంతుల పొడి. అన్నీ కలుపుకొని చేప ముక్కలు కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. చేపల పచ్చడి రెడీ. ఇంకా ఇదేమన్నా వేడిగా ఉన్నట్టయితే మొత్తం చల్లారినాక నిమ్మరసం పోసుకుందాం.
కొంచెం వేసుకున్న రెడీ అవుతుంది.
ఇంకైతే వేస్తున్నా.
ఏం కాదులే ఇక.